యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసినటువంటి అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించినటువంటి ప్రాథమిక నివేదిక ఇప్పుడు బహిర్గతమైంది. ఆ నివేదికలో ఏముంది, అసలు అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి గల కారణం ఏంటి, అసలు కాక్పిట్లో ఏముంది, కాక్పిట్ బయట పెట్టినటువంటి నిజాలేంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం కాక్పిట్లో ఏ క్షణంలో ఏం జరిగిందంటే, యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసినటువంటి అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటన పైన ప్రాథమిక నివేదిక బహిర్గతమైంది. విమాన ఇంజన్ల ఇంధన కంట్రోల్ స్విచ్ ఆగిపోవడం వల్లే ప్రమాదం జరిగి ఉంటుందని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఆ ఘటన చోటు చేసుకోవడానికి ముందు కాక్పిట్లో ఏ క్షణానికి ఏం జరిగిందన్న వివరాలను aircraft accident investigation bureau AAIB తమ నివేదికలో అయితే వెల్లడించింది. ఆ నివేదిక ప్రకారంగా చూసుకున్నట్లయితే జూన్ 12వ తేదీన ఉదయం 11:17 సమయంలో ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ VT ANB విమానం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్లో ల్యాండ్ అయింది. మధ్యాహ్నం 1:10:38 విమానాశ్రయంలోని బే 34 నుంచి బయలుదేరేందుకు ఈ విమానం సిద్ధమైంది. మధ్యాహ్నం 1:25:15 ట్యాక్సీ క్లియరెన్స్ కోరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనుమతించింది. ఒక నిమిషం తర్వాత విమానం బే 34 నుంచి R4 taxiway మార్గంలో 23వ రన్వే పైకి చేరుకుంది. అక్కడి నుంచి టేకాఫ్కి సిద్ధమైంది. మధ్యాహ్నం 1:32:03 సమయంలో విమానం గ్రౌండ్ నుంచి టవర్ కంట్రోల్కు మారింది. మధ్యాహ్నం 1:37:33 సమయంలో టేకాఫ్ క్లియరెన్స్ జారీ అయింది. నెక్స్ట్ మధ్యాహ్నం 1:37:37 విమానం టేకాఫ్ ప్రారంభించింది. ఆ తర్వాత మధ్యాహ్నం 1:38:39 విమానం ఎయిర్ గ్రౌండ్ సెన్సార్ ఎయిర్ మోడ్లోకి మారింది. దీంతో లోహ విహంగం గాల్లోకి లేచింది. ఇక మధ్యాహ్నం 1:38:42 సమయంలో చూసుకున్నట్లయితే విమానం గరిష్ట వేగమైనటువంటి 180 నాట్స్కు అందుకుంది. ఆ మరుక్షణమే ఇంజిన్ 1, ఇంజిన్ 2కు చెందినటువంటి ఇంధన స్విచ్ రన్ నుంచి కట్ ఆఫ్ పొజిషన్కు మారాయి. ఒక సెకండ్ తేడాతో ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయాయి. ఇంజన్లకు సంబంధించినటువంటి ఇంధన సరఫరా ఆగిపోవడంతో ఇంజన్లు రెండు టేకాఫ్ వేగం నుంచి తగ్గుతూ వచ్చాయి. స్విచ్లు ఎందుకు ఆపారంటూ ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించినట్లుగా కాక్పిట్ వాయిస్ రికార్డులు అయితే ఉంది. సో అసలు ఈ విమాన ప్రమాదానికి ప్రాథమిక కారణం ఏంటనేది మన నివేదిక ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే ఇంధన స్విచ్లు అంటే ఇంజన్ 1, ఇంజన్ 2కి చెందినటువంటి ఇంధన స్విచ్లు ఏవైతే ఉన్నాయో, ఇంజన్ నుంచి ఇంధనాన్ని సప్లై చేసేటువంటి ఇంధన స్విచ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్ అయినట్లుగా గుర్తించారు ఈ కాక్పిట్లో నివేదిక ప్రకారంగా. అయితే ఆ కాక్పిట్ చెప్తున్న దాని ప్రకారంగా స్విచ్లు ఎందుకు ఆపారంటూ ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించినట్లుగా కాక్పిట్లో వాయిస్ రికార్డులో అయితే ఉంది. తాను చేయలేదని మరో పైలట్ సమాధానం అయితే ఇచ్చారు. ఎయిర్పోర్ట్ పెరిమీటర్ గోడను దాటిన వెంటనే విమానం ఎత్తు తగ్గుతూ కిందికి రావడం సీసీటీవీ దృశ్యాల్లో అయితే రికార్డ్ అయింది. సో ఓవరాల్గా అసలు ఈ విమాన ప్రమాదానికి కారణం గనక చూసుకున్నట్లయితే ఇంజన్లోకి ఇంధనాన్ని సప్లై చేసేటువంటి ఈ ఇంధన స్విచ్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఇంజన్ 1, ఇంజన్ 2కి చెందినటువంటి ఈ ఇంధన స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ పొజిషన్కి అవి మారాయి. ఆ స్విచ్లు ఆఫ్ అవడేటువంటి నేపథ్యంలోనే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు. ఈ స్విచ్లు ఆఫ్ అయిన తర్వాతే విమానం అంటే ఈ విమానం దాని ఎత్తును తగ్గించుకుంటూ వచ్చింది అంటూ ఈ కాక్పిట్లో అయితే అది నమోదైంది. అలాగే పైలట్లు వారు మాట్లాడుకున్నటువంటి సంభాషణలు కూడా ఈ కాక్పిట్లో అయితే రికార్డ్ అయ్యాయి. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఒక పైలట్ మరో పైలట్ని మీరు ఇంధన స్విచ్లు ఎందుకు ఆపారు అంటూ ఆయన అడిగినట్లుగా, మరో పైలట్ నేను ఆపలేదు అంటూ ఆయన చెప్పినట్లుగా ఉన్నటువంటి వాయిస్ రికార్డులు అయితే దాంట్లో క్లియర్గా ఉన్నాయి. మధ్యాహ్నం 1:38:47 మొదటి ఇంజన్ ఇంధన స్విచ్ కట్ ఆఫ్ నుంచి మళ్ళీ రన్కు మారింది. మధ్యాహ్నం 1:38:56, అంటే 10 సెకండ్ల తర్వాత రెండో ఇంజన్ ఇంధన స్విచ్ కూడా కట్ ఆఫ్ నుంచి మళ్ళీ రన్కు మారింది. ఇంజన్ కంట్రోల్ స్విచ్లను కట్ ఆఫ్ నుంచి రన్కు మార్చినప్పుడు ప్రతి engine full authority dual engine control ఆటోమేటిక్గా రీలైట్ చేస్తూ ఉంది. అప్పుడు ఇంధనం నుంచి వచ్చినటువంటి థ్రస్ట్ రికవరీ అవుతూ ఉంది. ఈ విమానంలో మొదటి ఇంజన్ తిరిగి ఆన్ అవడం ప్రారంభించింది. కానీ రెండో ఇంజన్ మాత్రం నిర్దిష్ట వేగాన్ని అందుకునేలాగా చేయలేకపోయింది. సో విమాన ప్రమాదానికి కారణం ఏంటంటే ఈ ఇంధనాన్ని సప్లై చేసేటువంటి ఇంధన స్విచ్లు ఏవైతే ఉన్నాయో అవి ఫెయిల్యూర్ అవ్వడం, వాటిని మళ్ళీ రిజాల్వ్ చేసేటువంటి ప్రయత్నం పైలట్లు చేసినప్పటికీ ఇంధనం 1 నుంచి ఆ స్విచ్ నుంచి మాత్రం కొంచెం సక్సెస్ఫుల్గా దాన్ని రిజాల్వ్ చేయగలిగారు. కానీ ఇంధనం 2కి సంబంధించినటువంటి స్విచ్ని రిజాల్వ్ చేయడంలో మాత్రం కొంత ఆలస్యం జరిగింది. ఆ ఆలస్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అనేటువంటి ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. మధ్యాహ్నం 1:39:05 పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి pilot May Day May Day May Day అనేటువంటి సందేశాన్ని అయితే ఆయన పంపించారు. మధ్యాహ్నం 1:39:11 డేటా రికార్డింగ్ ఆగిపోయింది. మధ్యాహ్నం 1:44:44 చూసుకున్నట్లయితే క్రాస్ ఫైర్ టెండర్లు సహాయక చర్యల నిమిత్తం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినట్లుగా ఈ నివేదిక అయితే తెలియజేస్తూ ఉంది. సో ఈ నివేదిక చెప్పేదాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇంజన్కి ఇంధనాన్ని సరఫరా చేసేటువంటి స్విచ్ ఏదైతే ఉందో ఆ స్విచ్ ఆగిపోవడం వల్లే ఈ అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి కారణం అదే అంటూ కూడా ఇప్పుడు ప్రాథమిక నివేదిక అయితే తెలియజేస్తూ ఉంది. So aircraft accident investigation bureau వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇద్దరు పైలట్లు మాట్లాడుకున్నటువంటి వాయిస్ రికార్డులు కూడా కాక్పిట్లో ఉన్నాయి. ఆ కాక్పిట్లో ఉన్నటువంటి డేటానైతే వీరు రికవరీ చేశారు. రికవరీ చేసిన తర్వాతే అసలు ఆ కాక్పిట్లో ఏముందనేది తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అంటే ప్రాథమిక నివేదిక ఏదైతే ఉందో దాంట్లో వీరు పొందుపరచడం జరిగింది. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా ఇద్దరు పైలట్లు మాట్లాడుకున్నటువంటి సంభాషణలు వారు విన్నారు. విన్న తర్వాత ఈ ఇంధన స్విచ్ని ఎందుకు ఆపారు అంటూ ఒక పైలట్ మరో పైలట్ని అడిగినట్లుగా, దానికి సమాధానం ఇస్తూ మరో పైలట్ నేను ఆపలేదు అంటూ ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేసినట్లుగా, ఆ తర్వాత మళ్ళీ ఇంధన స్విచ్లను వారు ఆన్ చేసేటువంటి ప్రయత్నం చేశారని, అందులో భాగంగా స్విచ్ 1 సక్సెస్ఫుల్గా ఆన్ చేయగలిగారు. కానీ స్విచ్ 2 మాత్రం ఆన్ చేసినప్పటికీ అది సరైన సమయానికి స్పందించలేకపోవడం ప్రమాదానికి కారణం అయి ఉండొచ్చు అనేటువంటి ప్రాథమిక నివేదికనైతే ఇప్పుడు వీళ్ళు అందజేస్తున్నారు. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా ఇంధనానికి సంబంధించినటువంటి స్విచ్ 1 స్విచ్ 2 ఆఫ్ అయినటువంటి కారణం చేతనే ఈ విమాన ప్రమాదం జరిగిందనేటువంటి నిర్ధారణకైతే వాళ్ళు వచ్చారు. Thank you so much.